महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ రోజు ఇంకా టైం వచ్చేసి 10:30 అవుతుంది. మేమైతే మా మరిది మ్యారేజ్ ఉంటే అక్కడికైతే వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. మా ఆడపడుచు వాళ్ళు అయితే మార్నింగ్ వచ్చారనమాట. ఇక్కడ ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా వర్షం పడి తగ్గింది. సో ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. అందరం కూడా ఇలా రెడీ అయ్యామన్నమాట సింపుల్ గా. అయితే చెప్పు రాదండి. సో ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. సో మార్నింగ్ అయితే కొంచెం క్లిప్ తీసాను అనమాట. వర్షం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడిందనమాట. మా ఆడపడుచు వాళ్ళు అప్పుడే వచ్చారు, అంటే 7:45 వరకు అయితే వచ్చేసారు వాళ్ళు. ఇంకా వాళ్ళు రావడంతో ఇంకా వర్షం అయితే ఫుల్ పడిందనమాట. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంకా మేమైతే రెడీ అయ్యి ఇంకా బయలుదేరిపోయాము. సో ఫైనల్గా అందరం కూడా రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడ వెళ్ళే ముందు అయితే ఒక పిక్ తీసుకొని ఇంకా వెళ్దామని చెప్పేసి అందరం కూడా ఇంకా ఇలా నిల్చున్నాం అనమాట. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. మా ఆడపడుచులతోటి నేను ఎలా స్పెండ్ చేశానో అలాగే మేము ఈరోజు మ్యారేజ్లో ఎలా ఎంజాయ్ చేసామనేది ఉంటుంది, చూసేయండి.
ఆల్రెడీ స్టార్ట్ చేసినా కానీ ఏం చదువుతుందా?
మమ్మీ ముందట నేను అరే ఆడతలేడు ఇంకా.
సో అందరం కూడా ఇలా సింపుల్గా రెడీ అయ్యి ఇంకా బయలుదేరిపోయాము. అప్పటికి 10:30 అలా అయిపోయిందనమాట. ఇంకా బావ అప్పటికే కోపం చేస్తున్నాడు, ఇంకెంతసేపు రెడీ అవుతారని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ మాకు హాఫ్ అన్ అవర్ 1 అవర్ వర్షం పడేసరికి వేస్ట్ అయిందనమాట. ఇంకా బావ అయితే కోపం చేసి తిట్టేసి ఇంకా తొందర తొందరగా రెడీ అయ్యి ఇంకా అందరం కూడా వెళ్తున్నాము. సో ఇంకా వెళ్తుంటే మధ్యలో మా పెదనాన్నకైతే, అంటే మా పెద్ద కోడలికి చెప్పులు అయితే బాగాలేవని చెప్పేసి చెప్పులు కొనుక్కుంటా అత్తమ్మ అని చెప్పేసి అంటే ఇంకా మధ్యలో మాకు దగ్గరలో కల్మండవ దగ్గర ఒక షాప్ ఉంటుంది, అక్కడైతే ఆగి ఇంకా మా పెదనాన్నకి చెప్పులు తీసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ చెప్పుల షాప్కి అయితే వచ్చేసాము. తనకైతే సింపుల్గా నార్మల్గా డైలీ వేర్గా యూజ్ అయ్యే విధంగా చెప్పులు అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా అక్కడ తీసుకొని బయలుదేరిపోయాము. ఇంకా వెళ్తుంటే పిల్లలకి చైన్స్ లేవని చెప్పేసి అంటే ఇంకా మధ్యలో కూడా ఇంకో దగ్గర ఆగి ఇంకా పిల్లలు ఇద్దరికి కూడా చైన్స్ తీసుకొని ఇంకా వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళేదైతే నర్సంపేట అనమాట. నర్సంపేటలో ఫంక్షన్ హాల్లో పెళ్ళింది. ఇంకా అందరం కూడా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా వెళ్ళామన్నమాట. ఇంకా మేము 1.5 అవర్ అయితే పడుతుందన్నమాట హన్మకొండ నుంచి ఫంక్షన్ హాల్కి.
నేను చెప్పలేదా?
ఇగో పాట ఏం పెట్టింది తెలుసా?
అరే మంచిగా వస్తుంది సెల్లులా.
మధ్యలో పోదాం బారా. కెమెరా పట్టి నడేసి
బ్రో, ఇక్కడ స్టిల్స్ పెట్టిస్తారు. మీరే పెట్టియాలి, మాదే ఉంది. మేము ఓకే, బ్యాచ్ కూడా ఉన్నది.
హరి ఓం. శుభాభ్యాం నమస్కారం చేసుకోండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయప్రహరార్ధశ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యోः మధ్యప్రదేశే యావత్ భారతదేశే తెలంగాణ రాష్ట్రాయాం వరంగల్ జిల్లాయాం నర్సంపేట పట్టణే సమస్తదేవతాः కళ్యాణమండపే ఈశాన్యభాగే సమస్తదేవతాः అనేన బ్రాహ్మణ సన్నిధో చాంద్రమానేన భవాది షష్ఠి సంవత్సరాణం సౌభాగ్య సుపుత్ర పుత్రిక ప్రాప్త్యర్థం ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అరుంధతి నక్షత్ర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ధ్రువ నక్షత్ర అరుంధతి దేవ్యాః వీక్షణం కరిష్యే. పైకి నమస్కారం చేసుకుని భాస్కరాయ విద్మహే మహాత్కరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. అరుంధతి నక్షత్ర ధ్రువక్ష దేవతాభ్యో నమో నమః. అక్షత పైకి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం శుభ్రాం సమర్పయామి. ఓం ధ్రువంతే అరుంధతి నక్షత్ర ధ్రువక్ష దేవతాభ్యో నమో నమః. పైకి సూర్యాయ స్వాహ. మూడు సార్లు. సూర్యాయ స్వాహ, భాస్కరాయ స్వాహ, ఆదిత్యాయ స్వాహ. అరుంధతి నమస్కారం. అరుంధతి నక్షత్రదేవ్యాః ధ్రువ నక్షత్రదేవ్యాః అనుగ్రహేణ సంపూర్ణ సత్సంతాన సౌభాగ్య సుపుత్ర ప్రాప్త్యర్థం అన్యోన్య దాంపత్య సిద్ధ్యర్థం అరుంధతి నక్షత్ర వీక్షణం కరిష్యే. నమస్కారం చేస్తాం, నమస్కారం చేయండి. అరుంధతి నక్షత్రదేవ్యాః సత్సంతాన సౌభాగ్య సుపుత్ర ప్రాప్తిరస్తు, సత్సంతాన సిద్ధిరస్తు. తథాస్తు, తథాస్తు. ప్రసాద సిద్ధిరస్తు.
బావ, ఇలా నువ్వు కనపడతలేవు. చెయ్యి.
అటు అటు.
ఇప్పుడు పెట్టుకో చెయ్యి. రమక్క, రమక్క.
సో ఇంక ఇక్కడ వీళ్ళు అరుంధతి నక్షత్రం అయితే చూపెట్టేసి ఇంకా ఫోటోలు గిన్నె దిగేసి ఇంకా వాళ్ళు అయితే లోపలికి వెళ్ళారు. మేమైతే ఫుల్గా రీల్స్ చేసుకున్నామన్నమాట. అందరు కూడా మా తోటి కోడళ్ళు ఇంకా ఆడపడుచులు అందరూ కూడా ముందున్నారు. ఇంకా మేము వాళ్ళను తినేటప్పుడు కలిసామన్నమాట. అందరం కూడా మాట్లాడేసుకొని ఇంక ఇక్కడ తిన్న తర్వాత రిసెప్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అందరం కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంక ఇక్కడ అన్నం తిన్న వెంటనే ఐస్ క్రీమ్స్ అయితే మా ఆడపడుచు కొనిస్తే ఇంకా మేము అందరం కూడా తింటున్నాం అనమాట. సో ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అంతే. ఇంకా చాలా అంటే మేము ఎక్కువ రీల్స్ చేసుకున్నాము. పిల్లలు ఉన్నారు కదా మా కోడళ్ళు, ఇంకా అందరం కూడా మా ఆడపడుచులతోటి ఇంకా మా తోటి కోడలు వాళ్ళ కూతురు అందరం కూడా మేమందరం బయటనే రీల్స్ చేసుకున్నాం అనమాట. పెళ్లి దగ్గర కొద్దిసేపు ఉండి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి ఇంకా మొత్తం కూడా బయటనే రీల్స్ చేసుకుంటూ ఉండిపోయామన్నమాట. అవన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ అయితే ఈ షార్ట్స్ పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Shruthi warangal అని ఉంటుంది, తప్పకుండా ఫాలో చేయండి. సో ఇంక ఇక్కడ చూడండి మా ఆడపడుచులు అన్నమాట వీళ్ళందరూ కూడా. మా ఆడపడుచులు అయితే చాలామంది ఉంటారు. సో ఇంకా అందరు కూడా వాళ్ళు కూడా వీడియో మామూలుగా ఫోటో దిగుతుంటే ఇంకా అది కూడా కొంచెం వీడియో అయితే యాడ్ చేస్తున్నాను చూడండి.
దీని మీద అక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంటుంది.
పైలట్ స్కూల్లో చదువుతాను.
సో ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ రీల్స్ దిగేసి ఇంకా మేమైతే మళ్ళీ నర్సంపేట అంటే చౌరస్తా అలా ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ బావ ఉంటాడనమాట. ఇంకా బావ దగ్గరకి వెళ్ళి కలిసి మాట్లాడేసి ఇంకా మళ్ళీ ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ బయలుదేరే ముందు కొంచెం వీడియో తీసామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము అంతే పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంక ఇక్కడ ఈతపళ్ళు అయితే అసలు వెళ్ళేటప్పుడే అనుకున్నామన్నమాట, అక్కడ చెట్లు చూసి అబ్బా ఈతపళ్ళు ఉంటే బాగుండు, పెళ్ళైన కొత్తలో మామయ్య అయితే తీసుకొచ్చేది అని ఇప్పుడైతే తీసుకురావట్లేదు అని చెప్పేసి నేను అంటూ ఉన్నానన్నమాట. ఇంకా అంటూ ఉంటే అక్కడ పెద్దమ్మ వాళ్ళైతే ఈత పండ్లు అయితే ఇచ్చారనమాట. ఎందుకో అనుకోకుండా అక్కడ రాగానే ఇంట్లో ఉన్నాయి తీసుకుపో అని చెప్పేసి పెద్దమ్మ అంది. ఇంకా అందుకోసమే కొంచెం వీడియో అయితే తీశాను. చూడండి ఎంత బాగుందో.
ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి.
నోరు పెట్టరాదు. నోరు పెట్టు.
డెక్కిలేసుకో.
ఇంగో, నేను తినేటి ఈతకాయలే అనుకుంటారు.
ఇక్కడ ఉంది ఒకటి.
సేమ్ ఇట్లనే ఉన్నాయి అవి చూడు, వీడియో చూడు ఇంకా.
సో పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకో పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా వంజరపల్లికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ ఊర్లన్నీ కూడా దగ్గర దగ్గరనే అన్నమాట. అందుకోసమే ఇంకా ఎలాగో టైం ఉందని చెప్పేసి ఫస్ట్ నర్సంపేట దగ్గర కాదర్పేటకి వెళ్ళాము అనమాట పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడ మళ్ళీ వంజరపల్లికి వచ్చేసాము. పెద్దమ్మ అయితే మా కోసం కూరగాయలు తేవడానికి బావి దగ్గరికి వెళ్ళిందంట. ఇంకా మేము ముందే కాల్ చేసి చెప్పామన్నమాట, సందీప్ని చెప్పమని చెప్పేసి అన్నాము. ఇంకా సందీప్ అయితే పెద్దమ్మకి కాల్ చేసి ఇంకా చెప్పాడనమాట, అమ్మ అక్క వాళ్ళు వస్తున్నారు కూరగాయలు తెంపి పెట్టమంటే పెద్దమ్మ అయితే బావి దగ్గరికి వెళ్ళిందంట. ఇంకా మేము స్లాబ్ ఎక్కి పిలవడానికి అయితే అందరం కూడా స్లాబ్ ఎక్కుతున్నాం అనమాట. అంటే దగ్గరనే వినబడుతుంది, కాకపోతే ఇంకా పెద్ద పాప మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాడనమాట. ఇంకా తీసుకొచ్చేలోపు మేము ఏం చేసామంటే పైన అంతా కూడా వ్యూ చాలా బాగుందని చెప్పేసి మేము కొన్ని రీల్స్ అలాగే ఫొటోస్ కూడా దిగాము. మా కోడళ్ళు అలాగే నేను ఆడపడుచు అందరం కూడా ఫుల్గా రీల్స్ చేసాము, అలాగే ఫొటోస్ కూడా ఫుల్గా దిగాము. బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత బాగుందో.
చేన్లు చిలకలు. మా చంద్రుడు మస్తు పడతాడు. సూర్యుడు
సూర్యుడు మర్చిపోయినా, సూర్యుడు మర్చిపోయి చంద్రుడు అవుతాడు.
ఫుల్గా తిత్తా నువ్వు కొంచెం మొత్తం స్టిల్ ఇచ్చినట్టు పెట్టకు. నువ్వు అంటావు చూసినా కోతిగా.
ఏదో ఇక నవ్వను, ఏదో ఒకటి చెప్పన్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మా ఆయననేమో వేపాకు తెంపుతానువా, కరివేపాకు తెంపుతాను బా. మా ఆయన కరివేపాకు తెంపేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా పెద్దమ్మ వాళ్ళ మామిడికాయ చెట్టు ఫుల్ కాసింది పచ్చడి మామిడికాయలు.
గవ్వే అవుపిస్తాను ఇంకా ఫుల్.
అటు సైడ్, అటు సైడ్ నాని చుట్టూ. సో ఇంక ఇక్కడ మేము పైన రీల్స్ చేస్తున్నాం అనమాట. ఎలాగో రీల్స్ చేస్తున్నాం అని చెప్పేసి మా బావ అయితే అక్కడ కరివేపాకు తెంపుతున్నాడు అనమాట.
పని చేస్తున్నాడు.
పెద్దమ్మేమో కూరగాయలు తేవడానికి పోయింది, సో అందుకని వెయిటింగ్ చేస్తున్నాము. బావ ఒకసారి చూపెట్టవా? నైస్.
నిన్న పోతే పోతుంది, నిన్న పోయి అంటే ఇటు వస్తుంటే కింద పోతుంది, కింద పోతుంది, కింద పోతుంది అట్లా అని.
ఆఫ్ చేయాలి అత్త.
సో ఇంక ఇక్కడ మా ఆడపడుచు అలాగే పెద్దమ్మ ఇంటి దగ్గర దొండ చెట్టు ఉందన్నమాట. ఇంకా అక్కడైతే కొన్ని దొండకాయలు అయితే తెంపుతున్నారనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి ఇంకా ఈ బావి దగ్గర నుండి కొన్ని తీసుకొచ్చింది, కానీ అక్కడ కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇంక ఇక్కడ మళ్ళీ ఇద్దరు కలిసి తెంపుతున్నారు. ఇంకా నేనేమో ఆ తెచ్చిన కూరగాయలన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఇంకా బావి దగ్గర నుంచి అయితే టమాటాలు, అలాగే ఫ్లవరు, బీరకాయలు, దొండకాయలు, పాలకూర, ఇంకా ఇంకేమో తీసుకొచ్చింది గుర్తులేదు, అవన్నీ కూడా తీసుకొచ్చింది అనమాట. ఇంకా అవన్నీ నేను సర్దుతూ ఉన్నాను. పెద్దమ్మ ఒరుగులు చేసింది అంటే ఇంకా అవి కూడా తీసుకెళ్ళమని చెప్పేసి అన్నీ కూడా అక్కడ పెడితే ఇంకా నేను అన్నీ కూడా బ్యాగ్లో సర్దేస్తున్నాను అనమాట. ఇంకా పెద్దబాబు అయితే కూల్ డ్రింక్ తీసుకొస్తే పిల్లలందరికీ పోసేసి ఇంకా నేను తాగుతున్నాను. ఇంక ఇక్కడ వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా మాట్లాడుకుంటూ ఉండిపోయామన్నమాట. ఇంక ఇక్కడ మా ఆడపడుచు అయితే దొండ తీగ కావాలత్తమ్మ, బావి దగ్గర పెడతాను, ఇట్లా సమ్మర్లో బాగా పనిచేస్తాయి కదా, మా సైడు రోడ్డుకే ఉంది మా చిలక, పెడితే బాగుంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళైతే మాట్లాడుకుంటున్నారనమాట.
వచ్చింది కదా ఇప్పుడు మళ్ళీ అదే.
అదే వస్తుంది, నువ్వేం అవసరం కానీ కింద ప్లేట్ ఉంది, ఆ ప్లేట్లో నీళ్ళు పారపోయింది.
అత్త.
సో పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇక్కడ గౌచర్లకైతే వచ్చేసాము. ఇంకా గౌచర్లకు వచ్చేసరికి అయితే ఈ టైం అయిందనమాట. సో ఇంక ఇక్కడ మా కుక్క చూడండి, నేను రావడంతో నా వెనకాలే వస్తుందన్నమాట. ఇంకా మేము వచ్చేసరికి అమ్మ అయితే సర్వపిండి పెట్టింది. ఇంకా అందరు కూడా తింటున్నారు బాగా. ఇంకా పొద్దున్నుంచి తిరగడంతో అందరు కూడా చాలా అంటే చాలా నీరసంగా ఉన్నారనమాట. ఇంకా వచ్చేసరికి సొరపిండి పెట్టేసి అందరు కూడా తినేసి ఒక 1 అవర్ అలా పడుకున్నారనమాట. పడుకున్న తర్వాత ఇంకా అందరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అన్నం అయితే తినేసాము. ఇంకా నా ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక 2-3 డ్రెస్సెస్ ఉండే, అవైతే ఇంకా మా కోడళ్ళకి ఇస్తే వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అవి వేసుకున్నారు. పిల్లలందరూ కూడా స్నానాలు చేశారనమాట. ఇంకా మా ఆడపడుచుకి అక్కడ నా నైటీ ఉంటే అది ఇచ్చేసాను. ఇంకా నేను ఒక డ్రెస్ ఉంటే అది కూడా వేసుకొని ఇంకా అందరం కూడా డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ చేసిన తర్వాత మళ్ళీ హన్మకొండకైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ ఎలాగూ బావకి ఆఫీస్ ఉంటుంది, మళ్ళీ హడావిడి అవుతుందని చెప్పేసి ఇంకా నైటే బయలుదేరిపోయాము. ఇంకా తిన్న తర్వాత ఒక 1 అవర్ అలా కూర్చొని ఇంకా ఇంటి దగ్గర కూడా అమ్మ గోంగూర తీసుకొచ్చింది, అవన్నీ కూడా తీసుకొని ఇంకా మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. సో మేము ఇంటికి వచ్చేసరికి అయితే 11:30 అయిందన్నమాట. ఇంకా అందరం కూడా ఫుల్గా అలసిపోయాము. ఈరోజు ఫుల్ డే అంతా కూడా తిరగడము, ఆ పెళ్ళిలో ఎంజాయ్ చేయడము అదంతా కూడా అయింది కదా. నేనైతే షార్ట్స్ అయితే అన్నీ పెడతాను చూడండి. మేము షార్ట్స్ అయితే చాలా తీసామన్నమాట. ఇంకా అందులోనే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఆల్రెడీ కొన్ని పెట్టాను, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా కాకపోతే కొన్ని వీడియోస్ అయితే తీయలేదు, మా ఆడపడుచులతోటి మాట్లాడినవి అవన్నీ కూడా తీయలేదన్నమాట. So okay friends.